Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు చిన్న పదాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా తొందరగా, మనం ఈ పదాన్ని మన లైఫ్లో అంటూనే ఉంటాం కదా, తొందరగా అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎర్లీ, ఎర్లీ అని చెప్తూ ఉంటాము. అంటే తొందరగా లేదా త్వరగా ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ పదానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. ఈరోజు నేను నా పని తొందరగా పూర్తి చేసేసాను. ఈరోజు నేను నా పనిని తొందరగా లేదా త్వరగా పూర్తి చేశాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I finished my work early today. I finished my work early today అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు తొందరగా డిన్నర్ చేశాను. నేను ఈరోజు తొందరగా డిన్నర్ చేశాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I had my dinner early today. I had my dinner early today అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు తొందరగా ఇంటికి చేరుకున్నాను. ఈరోజు నేను తొందరగా ఇంటికి చేరుకున్నాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I reached home early today. I reached home early today అని చెప్తూ ఉంటాము. అంటే నేను ఈరోజు త్వరగా లేదా తొందరగా ఇంటికి చేరుకున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు నేను తొందరగా హోంవర్క్ పూర్తి చేశాను. ఈరోజు నేను తొందరగా లేదా త్వరగా హోంవర్క్ పూర్తి చేశాను. ఇలా చెప్పడాన్ని I completed my homework early today. I completed my homework early today అని చెప్తూ ఉంటాము. అంటే ఈరోజు నేను తొందరగా నా హోంవర్క్ని పూర్తి చేసేసాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు తొందరగా అమ్మతో మాట్లాడాను. ఈరోజు నేను తొందరగా అమ్మతోటి మాట్లాడాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I talked to my mom early today. I talked to my mom early today అని చెప్తూ ఉంటాము. అంటే ఈరోజు నేను తొందరగా మా అమ్మతోటి మాట్లాడాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్ని చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఈరోజు నేను తొందరగా కూరగాయలు తెచ్చాను. ఈరోజు నేను తొందరగా లేదా త్వరగా కూరగాయలు తెచ్చాను. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తరువాత పదం కోపంలో. మనం ఈ పదాన్ని కూడా అంటూనే ఉంటాం కదా, కోపంలో అన్నీ పగలగొట్టాను, కోపంలో నేను అక్కడికి వెళ్ళాను అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఇన్ యాంగర్, ఇన్ యాంగర్ అని చెప్తూ ఉంటాము. అంటే కోపంలో అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పదానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం.
కోపంలో ఆమె నన్ను అవమానించింది. కోపంలో ఆమె నన్ను అవమానించింది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో She insulted me in anger. She insulted me in anger అని చెప్తూ ఉంటాము. ఇన్సల్టెడ్ అంటే అవమానించింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా కోపంలో మా అమ్మ నన్ను కొట్టింది. కోపంలో మా అమ్మ నన్ను కొట్టింది. ఇలా చెప్పడాన్ని My mother beat me in anger. My mother beat me in anger అని చెప్తూ ఉంటాము. ఈ సందర్భాల్లో బీట్ ప్లేస్లో హిట్ అని కూడా యూజ్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా కోపంలో అతను అన్నీ పగలగొట్టాడు. కోపంలో అతను అన్నీ పగలగొట్టాడు. ఇలా చెప్పడాన్ని He broke everything in anger. He broke everything in anger అని చెప్తూ ఉంటాము. అంటే కోపంలో అతను అన్నీ పగలగొట్టాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా కోపంలో నేను మా అక్కని తిట్టాను. కోపంలో నేను మా అక్కని తిట్టాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I scolded my sister in anger. I scolded my sister in anger అని చెప్తూ ఉంటాము. I scolded అంటే నేను తిట్టాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా కోపంలో ఆమె కాల్ డిస్కనెక్ట్ చేసింది. కోపంలో ఆమె కాల్ని డిస్కనెక్ట్ చేసింది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో She has disconnected the call in anger. She has disconnected the call in anger అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను కోపంలో అక్కడికి వెళ్ళాను. కోపంలో నేను అక్కడికి వెళ్ళాను. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత నాకు ఎలా తెలుస్తుంది? నాకు ఎలా తెలుస్తుంది? మనం ఈ షార్ట్ సెంటెన్స్ని కూడా ఎక్కువగా అంటూనే ఉంటాం కదా. వారు ఏమన్నారో నాకు ఎలా తెలుస్తుంది? వారు ఎక్కడికి వెళ్ళారో నాకు ఎలా తెలుస్తుంది అని ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో How do I know? How do I know అని చెప్తూ ఉంటాము. అంటే నాకు ఎలా తెలుస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ షార్ట్ సెంటెన్స్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసేద్దాం. వారు అలా కొట్టుకున్నారని నాకెలా తెలుస్తుంది? వారు అలా కొట్టుకున్నారని నాకెలా తెలుస్తుంది? ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో How do I know they fought like that? How do I know they fought like that అని చెప్తూ ఉంటాము. అంటే వారు అలా కొట్టుకున్నారని లేదా వారు అలా పోట్లాడుకున్నారని నాకెలా తెలుస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు అలా ట్రావెల్ చేసావని నాకెలా తెలుస్తుంది? నువ్వు అలా ట్రావెల్ చేసావని నాకెలా తెలుస్తుంది? ఇలా చెప్పడాన్ని How do I know you travel like that? How do I know you travel like that అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు అలా ట్రావెల్ చేసావని నాకెలా తెలుస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నువ్వు అలా రాసావని నాకెలా తెలుస్తుంది? నువ్వు అలా రాసావని నాకెలా తెలుస్తుంది? ఇలా చెప్పడాన్ని How do I know you wrote like that? How do I know you wrote like that అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు అలా రాసావని నాకెలా తెలుస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత వారు అలా ఆడారని నాకెలా తెలుస్తుంది? వారు అలా ఆడారని నాకు ఎలా తెలుస్తుంది? ఇలా చెప్పడాన్ని How do I know they play like that? How do I know they played like that అని చెప్తూ ఉంటాము. అంటే వారు అలా ఆడారని నాకెలా తెలుస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత అతను అది కొన్నాడని నాకెలా తెలుస్తుంది? అతను అది కొన్నాడని నాకెలా తెలుస్తుంది? ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో How do I know that he bought this? How do I know that he bought this అని చెప్తూ ఉంటాము. అంటే అతను అది కొన్నాడని, లేదా he bought this అని చెప్పాము కాబట్టి అతను ఇది కొన్నాడని నాకెలా తెలుస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్ని చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఆమె అక్కడికి వెళ్ళిందని నాకెలా తెలుస్తుంది? ఆమె అక్కడికి వెళ్ళిందని నాకెలా తెలుస్తుంది? ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. అండ్ లాస్ట్ వర్డ్ is బలవంతం చేయొద్దు. బలవంతం చేయొద్దు మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't compel, don't compel అని చెప్తూ ఉంటాము. అంటే బలవంతం చేయొద్దు అనే అర్థం వస్తూ ఉంటుంది. Don't compel అంటే బలవంతం చేయొద్దు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పదానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసేద్దాం. ఆమెని ఇక్కడికి రమ్మని బలవంతం చేయొద్దు. ఆమెని ఇక్కడికి రమ్మని బలవంతం చేయొద్దు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Don't compel her to come here. Don't compel her to come here అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమెని ఇంగ్లీష్ నేర్చుకోమని బలవంతం చేయొద్దు. ఆమెని ఇంగ్లీష్ నేర్చుకోమని బలవంతం చేయొద్దు. ఇలా చెప్పడాన్ని Don't compel her to learn English. Don't compel her to learn English అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా అతనిని పాడమని బలవంతం చేయొద్దు. అతనిని పాడమని బలవంతం చేయొద్దు. ఇలా చెప్పడాన్ని Don't compel him to sing. Don't compel him to sing అని చెప్తూ ఉంటాము. తరువాత అతనిని పెళ్లి చేసుకోమని నన్ను బలవంతం చేయొద్దు. అతనిని పెళ్లి చేసుకోమని నన్ను బలవంతం చేయొద్దు. ఇలా చెప్పడాన్ని Don't compel me to marry him. Don't compel me to marry him అని చెప్తూ ఉంటాము. తర్వాత వారిని అక్కడికి వెళ్ళమని బలవంతం చేయొద్దు. వారిని అక్కడికి వెళ్ళమని బలవంతం చేయొద్దు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Don't compel them to go there. Don't compel them to go there అని చెప్తూ ఉంటాము. అంటే వారిని అక్కడికి వెళ్ళమని బలవంతం చేయొద్దు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఆమెని అతనితో మాట్లాడమని బలవంతం చేయొద్దు. ఆమెని అతనితో మాట్లాడమని బలవంతం చేయొద్దు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.